అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది.
సినిమా
మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి డబ్బుల విడుదలలో భాగంగా ముందుగా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి, మరి ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపొద్దు, ఆపకుండా మీరు చివరి వరకు చూడండి.
తొలి సినిమా తీసేటప్పుడు.
మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అందుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను ఎక్కడా కూడా అంటే చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవట్లేదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు షేర్ చేయండి. అలాగే నేను చెప్పినట్లుగా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా మన వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొస్తాం. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. గతంలో రైతు భరోసా ద్వారా 13,500 రూపాయలు మాత్రమే అందేవని, మరి ఇప్పుడు రైతు భరోసా ద్వారా మనకు 13,500 వస్తుంటే ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి 20,000 రూపాయల్లో అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 అయితే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 6,000 అనమాట. మరి ఈ విధంగా రైతులకు మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి రైతు కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. దాని ప్రకారమే రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి మే నెలలో డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మే నెలలో మీకు డబ్బులు రావాలి అంటే ఇప్పటి నుంచే ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకోవడమే కాకుండా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ గురించి నేను గతం నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకే మనకి ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అప్లై చేసుకున్నటువంటి చాలామంది రైతులు అలాగే ఉన్నారని, అలాగే ఇక్కడ మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారని, మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి మనకు వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ఒకసారి మళ్ళీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీరు అవన్నీ కూడా సరి చేసుకుని ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు కనుక ఇది చేసుకుంటే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. దాంతోపాటు ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేసుకోండి. అలాగే కేంద్ర ప్రభుత్వం బోగస్ రైతులను గుర్తించేందుకు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయం అయితే అందబోతోంది. మరి రైతు గుర్తింపు కార్డును మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు రైతు గుర్తింపు కార్డుకు దరఖాస్తు చేసుకుంటే దానిని బట్టి మీకు ఒక పథకం ద్వారా మనకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడే మీరు వెంటనే ఆలస్యం చేయకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తాయి.
మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకి ఈ సాయాన్ని అందిస్తాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో అంటే గత జూన్లో కానీ జూలైలో కానీ వర్షాకాలంలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఒకేసారి మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు వస్తే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అందించాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం ఎదురు చూసాం ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే ఇక్కడ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉన్నాయి ఈ యొక్క డబ్బులను అందించడానికి. మరి తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని లబ్ధి పొందండి అని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు కాబట్టి అప్లై చేసుకున్న వారు ఉన్నారు. మరి మీరంతా కూడా ఏం చేయాలంటే అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మన పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకున్న వారం 10 రోజులకు మీరు చెక్ చేసుకుంటే ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో కనుక మీ పేరు కనుక ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందండి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ అక్కడ కనుక పేరు లేకపోతే మీకు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి చాలామంది రైతులైతే ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుని యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మరి రైతులు ఇంకా మనకు చాలామంది ఈ పిఎం కిసాన్ విడుదలైంది కదా 19వ విడత. మరి 19వ విడత జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి 19వ విడత జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు అనమాట. జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు. ఈ కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సాయం అయితే జమ కాలేదు చాలామందికి. ఈ విధంగా జమ కాకపోవడంతో వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అర్హుల జాబితాలో ఉన్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సహాయాన్ని అందించి దాని ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధమైపోయాయి. మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. మరి తప్పకుండా ఇలా చేయండి ప్రతి రైతు కూడా. మరి ఇది అనమాట మొత్తానికి మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను మే నెల మొదటి వారం నుంచి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాయి. దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ప్రకటించాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే.